Kavitha andhra ammayi. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Kavitha andhra ammayi, Kavitha andhra ammayi, Kavitha andhra ammayi, Kavitha andhra ammayi, Kavitha andhra ammayi. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లంగాలో బొందులు కట్ చేసుకుందాం. ఐదు అంగుళాలు తీసుకోవాలి. ఐదు అంగుళాలు సగం చేసుకోవాలి. రెండున్నర రెండున్నర చేసుకుని కట్ చేసుకోవాలి. రెండు ముక్కలుగా కట్ చేసుకుని లంగాకి కుచ్చు మొత్తం పెట్టేసిన తర్వాత ఈ రెండింటిని జాయింట్ చేయాలి. చేసి ఆ కుచ్చుకి కుట్టేయాలి. పాప పొడవెంతో చూసుకోవాలి. లంగా పొడవెంతో చూడాలి. లంగా పొడవు ఎక్కువైతే సీణీ పోసుకోవాలి. పాప పొడవు ముప్పై ఆరు, లంగా పొడవు నలభై మూడు, అంటే ఏడు అంగుళాలు ఎక్కువగా ఉంది. కాబట్టి మనం ఎంత సీణీ పోయాలి? ఏడు అంగుళాలకి సీణీ పోయాలి. అంటే అటు మూడున్నర ఇటు మూడున్నర వెళ్తుంది. కాబట్టి మనం డాట్స్ పెట్టుకోవాలి.
కింద అంచు దగ్గర నుంచి ఆరు అంగుళాలు టిక్కు పెట్టేసుకోవాలి. డాట్స్ పెట్టేసుకుని లైన్ డ్రా చేసేసుకోవాలి. ఆరు అంగుళాల దగ్గర నుంచి పైకి ఏడు అంగుళాలు తీసుకోవాలి. మూడున్నర అంగుళాలు డాట్ పెట్టుకోవాలి. మళ్ళీ ఏడు అంగుళాలకి మూడున్నర అంగుళాలకి డాట్ పెట్టుకోవాలి. పైన పొడవు ఎంత వస్తుంది? ఇరవై నాలుగున్నర అంగుళాలు వస్తుంది. కింద పొడవు ఎంత వస్తుంది? పదకొండున్నర అంగుళాలు వస్తుంది. మొత్తం ముప్పై ఆరు అంగుళాలు మిగులుతుంది. చీనీ పోసుకోగా ముప్పై ఆరు అంగుళాలు మిగులుతుంది అనమాట. అంటే పాప కరెక్ట్గా సరిపోతుంది. అలాగా లైన్స్ డ్రా చేసుకోవాలి. ఏడు మూడున్నర, ఏడు మూడున్నర, ఏడు మూడున్నర, ఏడు అంగుళాలు తీసుకోవాలి. అందులో సగం మూడున్నర. అలాగా లైన్ డ్రా చేసుకోవాలి చివరి వరకు చేసుకుని మధ్యలో చీనీ పోసేయాలి.
సీని అలాగా వస్తుంది. సీని వచ్చిన తర్వాత సైడ్లంపటే ఆ పోగులు పోకుండా రెండు మడతలు పెట్టి కుట్టాలి. Kavitha andhra ammayi లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Kavitha andhra ammayi, Kavitha andhra ammayi.